మేము అన్ని రకాలుగాను ముందున్నాం, అన్ని రకాలుగాను మేలు చేస్తున్నాం, ప్రజల్ని ఏ ఒక్కటి కూడా వదలకుండా చూస్తున్నాం. రావాలి జగన్, కావాలి జగన్ అంటున్నారు. ఇవాళ మీరు వచ్చేటప్పటికి మళ్ళీ తెలంగాణ సెంటిమెంట్ తీసుకొస్తారు. అయిపోయింది, పాతపడిపోయింది. మీరు ఏదైనా కొత్తది తీసుకొస్తేనే కానీ కాదు. ఇవాళ 31,55,000 కోట్ల రూపాయలతోటి సైట్లు కొని 31 లక్ష ఇళ్ల పట్టాలు ఇచ్చాం. 7,50,000 ఇళ్ళు పైనే కట్టించాం. ఇంకా కూడా పెద్ద ఎత్తున కట్టిస్తున్నాం. ఇన్ని రకాల మార్పులు తీసుకొచ్చాం మేము. మీరు ఏం మాట్లాడతారు మీరు? ఆంధ్ర రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి గారిని ఒక మార్క్, భారతదేశంలోనే ఒక మార్కుగా ఈ రాష్ట్రాన్ని తీసుకెళ్తున్నాం. 4.5 సంవత్సరాలు, మీరు 10 సంవత్సరాల నుంచి చేస్తున్నారు. మేము మళ్ళీ నెక్స్ట్ మేము 100% మళ్ళీ మేము రోడ్ల విషయంలో అన్నిటి విషయంలో ఎక్కడా కూడా రాజీ పడకుండా చేస్తాం. మీరు మీకు మాకు వ్యత్యాసం చూడండి. ఎన్ని డిపార్ట్మెంట్ ఒక్క రోడ్డు ఒకటిని బియ్యం మీరు కొంటున్నారా? మా ధాన్యం మీరు కొంటున్నారా? మా ధాన్యాన్ని మేమే 3 రోజులు 4 రోజులు ఆల్రెడీ ఒక్క రోజులో కూడా మేము పేమెంట్లు చేసినవి ఉన్నాయి. గమనించి మాట్లాడండి, ఏదో మాట్లాడితే కాదు. మీరు మాటల మాంత్రికులని తెలుసు మరి. కానీ ఈ రోజున మా రాష్ట్రం పేద రాష్ట్రం, అప్పటికప్పుడు ఎడదీస్తే చెట్టు కింద వచ్చిన వాళ్ళం. దీన్ని ఈ రకంగా జగన్మోహన్ రెడ్డి గారు భారతదేశం అంతా తొంగు చూసేలా చేస్తున్నందుకు ఒకసారి గమనించి, అన్నిసార్లు పొగుడుతూనే ఉన్నారు, ఒక్కోసారి మాత్రం ఏదో మాట్లాడుతూ ఉన్నారు. మీరు మీ ఎలక్షన్ ఉంటే ఉండొచ్చు కనుక మీ దాని గురించి మీరు మాట్లాడుకోండి, చేసుకోండి. అంతేకాని ఇక్కడ జరుగుతున్న పరిణామాల్ని మంచిని చెప్పాలి కానీ మీరేదో బురద జిమ్మే మాటలు మాట్లాడుతూ మీ సివిల్ సప్లైలోనే మీ డిపార్ట్మెంట్ మా డిపార్ట్మెంట్ వ్యత్యాసం చూసుకోండి, చూసుకుని మాట్లాడండి. ఇంకో విషయం కూడా చెప్తున్నా, ఇవాళ ఆంధ్రాలో పండుతున్న సన్న బియ్యమే హైదరాబాద్ మీ చుట్టుపక్కల అందరూ కూడా తింటున్నారు. మీ ఏరియాలో పండే తక్కువ. మా సన్న బియ్యం, మా బీపీటీ, మా కర్నూలు, మా బియ్యాన్ని ఎక్కువ రేట్లు ఇచ్చి మీరు కొనుక్కెళ్ళిపోతున్నారు కాబట్టి మేము సంతోషిస్తున్నాం. అంతేకాని దాని విషయంలో మీరు డబ్బులు అయిపోతున్నారు. ఆ బియ్యం ఎలాగ మాకు అమ్మరు, అది ఎక్కువ రేటు. కర్ణాటక వాళ్ళు ఎక్కువ ఇస్తే వాళ్ళకి అమ్ముకుంటారు, తమిళనాడు వాళ్ళు ఎక్కువ ఇస్తే దానికి అమ్ముకుంటారు, లేకుంటే మీరు ఎక్కువ ఇస్తే దానికి అమ్ముకుంటారు. కానీ ఆ బియ్యం మేము పండించడమే మీరు తింటున్నారు అనే సంగతి మర్చిపోవద్దని చెప్పి తెలియజేస్తాం. ఏంటంటే మీరు పండించే బియ్యం తినగలిగే కాదు, నూక శాతం ఎక్కువైపోతే లావులు మోట్లు అంచేత గమనించాలని చెప్పి సందర్భంగా మిమ్మల్ని తెలియజేస్తున్నాం.